నెల్లూరు రూరల్ నియోజకవర్గం 38వ డివిజన్ టెక్కిమిట్ట పరిసర ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీ రూరల్ నియోజకవర్గం అభ్యర్థి షేక్ ఫయాజ్, ఏఐసిసి పరిశీలకుడు రఫీ తదితరులు ఇంటింట ప్రచారం నిర్వహిస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన 6 సూత్రాలను తూచా తప్పకుండా ఆచరణలోకి తీసుకొస్తుందని, కావున ప్రజలు రాష్ట్రంలో కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే విధంగా సహకరించాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఫయాజ్ మాట్లాడుతూ కాంగ్రెస్ రావాలి, మార్పు కావాలి, ఇంటింటా ఇందిరమ్మ రాజ్యం అనే నినాదంతో ముందుకు వెళ్తున్నట్లు రూరల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి అయిన నేను షేక్ ఫయాజ్ పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల రాజులను గెలిపించవలసిందిగా ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అయితే ఈ ఓటు అడగడంలో ప్రతి ఒక్కరూ ఈరోజు ఈ రెండు పార్టీల పైన ఎదిగించిపోయి ఉన్నారు. కాబట్టి మాకు కాంగ్రెస్ కావాలి, కాంగ్రెస్తోనే అభివృద్ధి సాధ్యం అని చెప్పేసి వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చేస్తున్నారు. కాబట్టి మా గెలుపు, మా ఎంపీ గారి గెలుపు అయితే కానీ మా గెలుపు అయితే కానీ ఖచ్చితంగా 13వ తేదీన మీకు ఓట్లేసి ఘన విజయం సాధిస్తారని చెప్పేసి వాళ్లే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు సోదరులారా, బీజేపీకి వీళ్ళిద్దరూ తొత్తుగా మారిపోయారు. 10 సంవత్సరాలు నష్టపోయాం. మన కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే ప్రత్యేక హోదా, విభజన హామీలు అమలవుతాయి, మన రాష్ట్రం బాగుపడిపోద్ది, అదేవిధంగా ఉద్యోగాలు వస్తాయి, నిరుద్యోగం పోద్ది. అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్నాం, మత కలహాలు సృష్టించి బీజేపీ వాళ్లకు ఈ రెండు పార్టీలు కూడా తొత్తులుగా మారి మన రాష్ట్రాన్ని అన్యాయం చేస్తున్నారు. 10 సంవత్సరాలు పూర్తిగా నష్టపోయాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వస్తే తొలి సంతకం రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు, ప్రత్యేక హోదా ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి రాహుల్ గాంధీ చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనకు ఓట్లేసి మన రాష్ట్రాన్ని కాపాడుకోండి. అదేవిధంగా మన దేశానికి కావాల్సింది అభివృద్ధి, మత కలహాలు కాదు. అది మనకు అభివృద్ధి చేసే నాయకుడు రాహుల్ గాంధీ గారు చేస్తారని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి మమ్మల్ని అసెంబ్లీకి పంపించి, అదేవిధంగా కొప్పుల రాజు గారికి పార్లమెంట్కి పంపిస్తే మన అభివృద్ధి. ఈరోజు ఒక కలెక్టర్గా ఆయన గతంలో 4 సంవత్సరాలు ఈ జిల్లాకు పరిచయం ఉన్న వ్యక్తి. జిల్లాలో ఎంతో మంది చదువుకు దూరం అయిపోయి ఉన్నారు. ఆ రోజుల్లో చదువు నేర్చుకున్నారు. అదేవిధంగా మద్యం పాన నిషేధానికి ఆ రోజు ఆయన సపోర్ట్ చేయడం జరిగింది. సారాయి ఉద్యమంలో సారాయి ఉద్యమం ఎవరు చేస్తున్నారో వాళ్ళందరికీ సపోర్ట్ చేసి సారాయిని ఇక్కడ లేకుండా చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఆయనకి మళ్ళీ మనం గెలిపించుకుంటే మన జిల్లాలో అనేక మంచి మంచి ప్రాజెక్టులు వస్తాయి, అభివృద్ధి చెందుద్ది మన జిల్లా. కాబట్టి ఆయన గెలిపించుకోవడం మనందరి పైన ఉన్న బాధ్యత, మన అదృష్టం ఆయన రావటమే. రాహుల్ గాంధీకి సన్నిహితుడు. ఖచ్చితంగా మన జిల్లా అభివృద్ధి చెందాలంటే కొప్పుల రాజు గారిని గెలిపించుకోవాలా. నేను ఒక సామాన్య వ్యక్తిని, మమ్మల్ని ఓట్లేసి మీరందరూ గెలిపించుకుంటే మీ మధ్య తిరిగేవాడిని, మధ్య తరగతిలో తిరుగుతూ వాళ్ళ యొక్క పనులు ఏదైనా సరే ఈరోజు మనం చూస్తున్నాం. గతంలో కాంగ్రెస్ పార్టీ చేసిన రోడ్లే ఉన్నాయి, అదేవిధంగా ప్రాజెక్టులు అదేవిధంగా పెన్నా బ్యారేజ్ అయితే కానీ, సంగం బ్యారేజ్ అయితే కానీ, గవర్నమెంట్ హాస్పిటల్స్ అయితే కానీ, ఎన్ని చూసినా పోలీస్ ఆఫీస్ అయితే కానీ, ఏది చూసినా అది కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధే కనపడుతుంది. కానీ వీళ్ళు 10 సంవత్సరాలు వీళ్ళు చేసింది ఏం లేదు, బూటకం తప్ప. కాబట్టి కాంగ్రెస్ పార్టీని మళ్ళీ గెలిపించుకుంటే మన రాష్ట్రం దిశ మారుద్దని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ మమ్మల్ని ఆశీర్వదించండి. మమ్మల్ని 4వ నెంబర్ మీద నన్ను ఓటేసి నన్ను గెలిపించండి.